Hello guys, welcome to Share ఐడియాస్కి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే Telangana రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే రైతులకు సంబంధించిన రెండు పథకాలు అయితే ఈరోజు అయితే అమలు చేయబోతున్నారు. ఒకటి rythu runamafi, మరొకటి రైతు భరోసా. ఎవరు డబ్బులు విడుదల చేస్తారు, ఎప్పుడులోపు డబ్బులు విడుదల చేస్తారు అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్క మిలకం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే Telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభాలు చెప్పింది. మొత్తానికి అయితే రైతులకు సంబంధించిన రెండు పథకాలు అయితే అమలు చేయబోతుంది. ఒకటి రైతు భరోసా అంటే రైతు బంధు, మరో ఒకటి rythu runamafi. ఆల్రెడీ మనకైతే rythu runamafi సంబంధించి ఒక విడత కంప్లీట్ అయ్యింది. లక్షలోపు ఎవరైతే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే పూర్తి అయిపోయింది. లక్ష పైన అంటే లక్ష నుంచి 1,50,000 వరకు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకైతే ఈ రోజు అయితే బ్యాంక్ ఖాతాలో ప్రభుత్వం అయితే డబ్బులు అయితే జమ చేస్తుంది. అంటే వాళ్ళకైతే ఈ రోజు అయితే రుణమాఫీ పూర్తి చేస్తుంది. ఒకసారి ఇక్కడ చూసుకుంటే ఈ విడతలో లక్ష నుంచి 1,50,000 మధ్య రుణాలు మాఫీ కానున్నాయి. చూడవచ్చు, మనకైతే ఈసారి అయితే 7,000 కోట్లు కేటాయించారు. లక్ష నుంచి 1,50,000 మధ్య ఎవరైతే రుణమాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే ఈ రోజు అయితే పూర్తవుతుంది. అలానే మరో విషయం ఏంటంటే రైతు భరోసా. గత ప్రభుత్వం రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది కాబట్టి దానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేయాలని ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఎందుకంటే చాలామంది రైతులు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయాలనేసి. ఎందుకంటే జూన్లోనే మనకైతే విడుదల చేయాల్సింది ఈ రైతు భరోసా, కానీ మనకైతే ఆగస్టు కూడా వస్తుంది కాబట్టి మనకైతే డబ్బులు విడుదల చేయాలి, ప్రజల నుంచి విమర్శ అయితే వస్తుంది కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు దీనికి సంబంధించిగా. కాబట్టి మరి కాసేపట్లో మనకైతే రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి, లేకపోతే మళ్ళీ మీ డబ్బులు అయితే జమ కాదు. కాబట్టి మొత్తానికి అయితే ఇది మీరు ఏం చేస్తారంటే మీ Aadhaar card, ration card, bank book, passbook ఇవి రెడీగా అయితే పెట్టుకోండి. రేషన్ కార్డు ఆధారంగానే మనకైతే rythu runamafi, రైతు భరోసా డబ్బులు అయితే విడుదల చేస్తారంట. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్క మిలహం చేసుకోండి. Thank you watching, thank you.